18,000 ఇస్తారు నెలకి జీతం.
లేట్ లేదు, లేట్ వచ్చేలా.
10th class pass అయిన వాళ్ళు మనకి దీంట్లో పార్టీలతో సంబంధంలా, కులాలతో సంబంధంలా. బేసిక్ చెప్తున్నా, ఊరంతా మందే, ఊరంతా ఒకటే. రాజకీయాల్లో ఎలక్షన్ అప్పుడు చూసుకోండి, మాట్లాడుకోండి. ఇంక మీరు గ్రూపులు కానీ ఏ వద్దు. నేను మీ మారుతి, రాము అందరూ ఉన్నారు, అందరూ చెప్తున్నా. మనకి ఎవరు ఆలయ ఇంటి దగ్గరికన్నా పోండి, ఏమన్నా చేసుకోండి, సంబంధం లే. ఈడున్నప్పుడు రాజకీయాలు ఎత్తేదొద్దు. మీరు 100 మందికి లేదా ఇంకా 160 మందికి వాళ్ళు 18,000తో జీతం ఇచ్చి మేము ట్రైనింగ్ చేసి పైలట్ కింద తయారు చేస్తారు. 10th pass అయిన వాళ్ళని లిస్ట్ తీసుకోండి. ఈ గ్రూప్ ఆ గ్రూప్ అన్నీ తీసుకోండి. నీకేం చెప్పేది, మొత్తం తీసుకోండి, మనకు సంబంధం లేదు ఏది కూడా. 150 మందికైనా ఇద్దాం, 10th 150 మంది కానీ ఇస్తారు.
రెడీగా మన దగ్గర ఉంది సార్, ఇక్కడ.
ఇస్తే మీరు అదే ట్రైనింగ్ అవుతుంది, ఆ ట్రైనింగ్ ఇస్తారు మీకు. ట్రైనింగ్ కావాలంటే అనంతపూర్లో పెట్టమంటే పెడతాను నేను.
Yes sir.
ఎందుకంటే లేదు ఈడే ఆడిట్ దాంట్లో ఎంతమంది పడతారు? ఈడ 100 మంది పడతారా? ఈడైనా ట్రైనింగ్ చేయొచ్చు. ఫుడ్ గిడ్ అరేంజ్ చేసి ఎంత 2 days కావాలా, 3 days training?
మన ట్రైనింగ్ ఆల్మోస్ట్ 15 days 20 days అంటే మామూలుగా ఎక్స్ప్లెనేషన్ ఒక 2-3 డేస్లో పెట్టేస్తాం సార్.
15 రోజులు.
తర్వాత మనం ఫీల్డ్ ట్రైనింగ్ ఇవ్వాలి సార్ వాళ్ళ ఫీల్డ్లో.
సరే ఓ పని చేయమను, మన ఎస్కేఎన్ సిటీ దగ్గర ఒక ఆడిటోరియం తీసుకుంటా ఈ ఊరు వాళ్ళకే ఫస్ట్.
Yes sir.
నాకేంటంటే నా ఐడియా చూడాలి, టౌన్లోనూ రకరకాల అంత మనుషులు ఉంటారు. ఈ ఊర్లో 22, 23 రకాల కులాలు ఉన్నాయి. ఇక్కడ ఫ్యాక్షన్ లేదు ఈ ఊర్లో. జనరల్గా డీసెంట్ ఊరు, అన్ని కులాలు మతాలు అన్నీ ఉన్నాయి. ఎస్టీ ఉంది, ఎస్సీ ఉంది, బీసీలో ఉప్పర, బోయ, ఏం ఎవరు అన్ని రకాలు ఉన్నారు ఇక్కడ. దీంట్లో మనం ఏంటంటే రెడ్లు ఉన్నారు, కమ్మాస్ ఉన్నారు, కురుబ, బోయ, అన్ని క్యాస్ట్లు ఉన్నాయి. దూదేకుల, ముస్లిం అంతా మొత్తం. దీన్ని ఏం చేద్దామంటే ఎస్సీలు బాగున్నారు, దీన్ని ఒక మోడల్గా తీసుకుందాం మనం. దానికనే నేను స్పెసిఫిక్గా ఇది ఓ 100-150 మందికి ఇస్తే ఇంకా ఏదైనా ఇంకొక ఇండస్ట్రీ కింద తేగలిగి ఊర్లో నిరుద్యోగుడు ఇంటికి ఒక ఉద్యోగం అనేది మనం ఇవ్వగలిగితే దేశానికి సేవ చేసేట్టు,
అటు వెనక్కి వచ్చేసండి యూత్ అంతా. మీరు అటు వెనక్కి వచ్చేసి, అటు వెనక్కి రండి.
దేశానికి సేవ చేసేట్టు కింద తీసుకొని ఇంకా పక్కన ఊర్లకు దీనికి చేయడానికి చేసుకుని పోవచ్చు.
ఇలా రాబా.
రూరల్ కాన్స్టిట్యున్సీ దాంట్లో 25 కిలోమీటర్ల హాఫ్ అన్ అవర్. కొంత వాటర్ ప్రాబ్లం ఇదంతా సాల్వ్ చేసి ప్లాన్ చేద్దామని నేను చాలాసార్లు ఊరిని మనం ఆదర్శంగా తీసుకొని బ్రహ్మాండం చేద్దాం అనేది ఉంది.
Yes sir.
దీంతో స్టార్ట్ చేద్దామని వచ్చింది.
Definite.
మీరు ఎక్స్ప్లెయిన్ చేసి ఇక్కడ ఫోటోలు బయోడేటా అన్ని తీసుకుందామా? ఒక ఫార్మాట్ ఇచ్చేసి మురళి ఓ ఫార్మాట్.
ఇంకా పెట్టినా?
ఇంకా మనకు మ్యాప్ మ్యాప్ చేసుకోవడానికి స్టార్ట్ చేసాను ఒకసారి చూడండి.
మీరు దూరంగా ఉంటారా?
కొద్ది ఇటు సైడ్ వచ్చి, ఇటు సైడ్ వచ్చి.
ఇది దీంట్లో కెమెరా కూడా కనిపిస్తుంది చూడండి సార్. మీకు ప్రతిదీ డ్రోన్ ముందు ఏం కనిపిస్తుంది కెమెరా కూడా దీంట్లో వచ్చేస్తుంది.
మనం ఏం చేయాల్సిన పని లేదు, ఆటోమేటిక్గా అదే తిరుగుతుంది.
ఆటోమేటిక్
ఇందాక
ఇందాక ఫీల్డ్ ప్లాట్ చేసాం కదా, ఆ దాంట్లో ఆ లైన్స్లో తిరుగుతుంది అనమాట.
ఒక పాయింట్ ఏమో స్టార్టింగ్ పాయింట్ అవుతుంది సార్. స్టార్టింగ్ పాయింట్కి వెళ్ళి అక్కడ అది కనిపించే స్టార్టింగ్ పాయింట్, స్టార్టింగ్ పాయింట్కి వెళ్ళి అప్పుడు స్టార్ట్ అవుతుంది సార్ మనకి.
స్టార్టింగ్. ఆటోమేటిక్గా అదే స్టార్ట్ అయిపోతుంది. మనం ఏం చేయాల్సిన పని లేదు.
మీరు దాంట్లో చూడండి సార్.
ఈడ చూడొచ్చు,
కెమెరా కూడా
పంపు కూడా ఆన్ అయిపోయింది సార్. అక్కడ తిరిగిన తర్వాత పంపు కూడా ఆన్ అయిపోయింది.
సీరియల్గా పోతా ఉంటుంది.
దాంట్లో మన వోల్టేజ్ కానీ అన్నీ చెప్తా ఉంటుంది.
అంటే నెంబర్ పారామీటర్స్ అన్ని చెప్తుంటుంది, వోల్టేజ్ ఎంత ఉంది.
ఆ వాయిస్ కూడా సౌండ్ పెంచొచ్చు.
ఇప్పుడు ఆగిన తర్వాత మళ్ళీ సైడ్కి వస్తే స్ప్రేయింగ్ ఆగిపోతుంది సార్. మళ్ళీ స్టార్ట్ అయినప్పుడు వస్తుంది. ఇక్కడ గ్యాప్లో ఎలా సైడ్కి వచ్చినప్పుడు ఎక్కువ స్ప్రే అవ్వకుండా ఆటోమేటిక్ ఆగుద్ది.
అక్కడ డబుల్ స్ప్రే అవ్వకుండా
వాటర్ అయిపోయినప్పుడు
వాటర్ అవ్వకుండా స్టాప్ అయిపోతుంది.
పైగా మ్యాప్ మధ్యలో ఆగిపోయింది అనుకోండి, మళ్ళీ వాటర్ నింపిన తర్వాత ఎక్కడైతే ఆగిందో అక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
మీకు ఎంత డిస్టెన్స్ పోతుంది ఇక్కడ నుంచి?
బ్యాటరీ అయిపోతున్నా మళ్ళీ అదే ఆటోమేటిక్గా వెనక్కి వచ్చి ల్యాండ్ అయిపోతుంది.
మనం దీన్ని 500 మీటర్స్ రిస్ట్రిక్ట్ చేసాం సార్. అంటే మనకి డీజీసీఏ సివిల్ ఏవియేషన్ రూల్ ఏమంటుందంటే line of visual line of
డీజీసీ రూల్స్
Not height, not height.
sight length 500, మనం పంపిస్తే 2 కిలోమీటర్స్ పంపించవచ్చు సార్. బట్ సివిల్ ఏవియేషన్ ప్రకారం 500 మీటర్స్ రిస్ట్రిక్ట్ చేయాలి. విజువల్ లైన్ అంటే కళ్ళకి కనిపించే దూరం వెళ్ళాలి, ఎక్కువ దూరం వెళ్ళకూడదు. అందుకు 500 మీటర్లు రిస్ట్రిక్ట్ చేస్తాం సార్ దీన్ని.
మళ్ళీ సరిపోతుంది మన కాంపౌండ్ వాటర్ అయిపోయింది సార్, అక్కడ స్టాప్ అయిపోయింది, అక్కడ ఆగిపోయింది.
మధ్యలో కిలోమీటర్ వాటర్ అయిపోయింది, ఆగిపోయింది సార్.
ఇంకా అట్లా అట్లా తిరుగుతుంది.
దీంట్లో చూసారు మీరు, కెమెరాలో మొత్తం కనిపిస్తూ ఉంటుంది మీకు అక్కడ ఎలా ఉంది ఏంటి, ముందు ఎంత దూరం నుంచినా కూడా అక్కడ ఏమవుతుందో మీకు తెలుస్తూ ఉంటుంది.
అక్కడ వాటర్ అయితే అక్కడ డౌన్ అయిపోతుంది.
అక్కడ ఆగిపోయింది, వాటర్ అయిపోయింది కాబట్టి అక్కడ ఆగిపోయింది.
అది మనం వెనక్కి చేస్తాం.
మనం ఆడ దింపి అక్కడ పోసుకోవచ్చు.
మళ్ళీ మనం తెచ్చేసుకోవచ్చు. అక్కడ తెచ్చి రెండు ఆన్ అయిపోయింది.
రిటర్న్ టు హోమ్ పెడితే రిటర్న్ హోమ్ పెడతావా? ఇప్పుడు రిటర్న్ టు హోమ్ నొక్కామనుకోండి, ఎక్కడున్నా కూడా ఆటోమేటిక్గా ఎక్కడైతే టేక్ ఆఫ్ అయిందో అక్కడికి అదే వచ్చేసి ఆగిపోద్ది. మనం ఏం చేయక్కర్లేదు, కొంచెం వెనక్కి వచ్చేసేయండి.
కొద్దిగా సైడ్కి వెనక్కి వచ్చేయండి,
అన్నా కొద్దిగా వెనక్కి వచ్చాను ఇలా వచ్చి.
కొద్దిగా వెనక్కి వచ్చేయండి.
ముందు కూడా కనిపిస్తాం.
దుమ్ము.
ల్యాండింగ్ కూడా మనం ఏం చేయట్లేదు.